అన్నదాన ప్రభువే. అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి మాతా మందిరం నుండి శబరిమలై వరకు 45 రోజుల మహాపాదయాత్ర. మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు 15వ రోజు సాయి చక్ర కోల్డ్ స్టోరేజ్ మనుపాడు వద్ద ఒట్టికొమ్ముల గోత్రం చెన్నూరు రాజేంద్ర ప్రసాద్, వారి ధర్మపత్ని రాధిక, తల్లి సుబ్బలక్ష్మమ్మ, తండ్రి కీర్తిశేషులు భక్త మార్కండేయ, వీరిది కర్నూలు గ్రామం. గత సంవత్సరం కూడా మనకు భిక్షదాతనే కాకుండా మహాపడిపూజ కార్యక్రమం నిర్వహించినారు. ఈ సంవత్సరం కూడా భిక్షదాతగా నిలిచినారు. వీరికి వీరి కుటుంబ సభ్యులకు ఆ అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు అష్టైశ్వర్యాలు కురిపించాలని కోరుకుంటూ మహాపాదయాత్ర స్వామి తరపున ప్రత్యేక ధన్యవాదాలు. స్వామియే అన్నదాన ప్రభువే అన్నదాత అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. సుఖీ భవ. సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
అదేవిధంగా రాజేంద్ర ప్రసాద్ అన్న గారికి, రాధిక గారికి కూడా పాదయాత్ర స్వామి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీరు చేసే సేవలు అయ్యప్ప గుర్తించాలని మేము కూడా మనసారా అయ్యప్పని వేడుకుంటున్నాం. స్వామియే
శరణమయ్యప్ప.